కూడా అందుబాటులో ఉండాలా. చిన్న సినిమాకి నూట యాభై రూపాయలు లోపే ఉండాలి తప్ప దాటి ఉండకూడదు. పెద్ద సినిమాకి మీరు రేట్లు పెంచాలి, పాన్ ఇండియా సినిమాకి రేట్లు పెంచాలా, బెనిఫిట్స్ వాళ్ళు ఇవ్వాలా. అలాగే ఏ బెనిఫిట్స్ అవి వచ్చినా, ఏ రేట్లు పెరిగినా ఆ దానివల్ల మన ప్రాబ్లం జరిగింది, వాటి వల్ల కాదు. తొక్కుసలాట ఊరేగింపు రావడం అబ తప్పైంది. ఊరేగింపు రావడం కానీ, జనాలు మొబిలైజ్ చేయడం కానీ, అది అక్కడ తొక్కుసలాట జరగడం వాస్తవం. దా రేట్ల వల్ల కానీ, బెనిఫిట్స్ వల్ల వల్ల కానీ ఎక్కడ అది జరగలేదు అని మాత్రం నేను చెప్పగలుగుతాను. ఆమె చనిపోయింది. ఈ తొక్కుసలాట, ఈ ఊరేగింపుల వల్ల హీరోలు రాకుండా చూసుకోవాలా, ఎగ్జిబ్యూటర్లు హీరోలు కంట్రోల్ చేసుకోవాలా. హీరోలు అందరూ కూడా వచ్చి చాలా ఇరవై సంవత్సరాలు బట్టి వచ్చారు. హీరోలు అందరూ వచ్చినట్టు తెలియదు, వెళ్ళినట్టు తెలియదు. కాకపోతే ఊరేగింపుగా రావడం, ఈ జరగడం అనార్థం. టీము అల్లు అర్జున్ గారు టీం చేసిన తప్పు, ఓవర్ కాన్ఫిడెన్స్ కనుక ఈ అనార్థం జరిగింది. కనుక మరలా మరలా జరగకుండా చూసుకోవాలా. పెద్దవాళ్ళకి రేట్లు ఇవ్వాలా, చిన్నవాళ్ళకి ఈ షోలు మనం ఏమేమి అడిగాము మాకు కూడా ఇవ్వాలా. ఇండస్ట్రీని కాపాడుకుంటే తొంభై పర్సెంట్ చిన్నవాళ్ళందరినీ కార్మికులు కాపాడేది చిన్న సినిమాలే. ఈరోజు డిఆర్లు కాపాడేది చిన్న సినిమాలే. మూడు సంవత్సరాలకు ఒక సినిమా తీసేవాళ్ళు పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు ఎవ్రీ మంత్ ఎవ్రీ ఇయర్ రెండు వందల యాభై సినిమాలు తీస్తున్నాం. ఆ రెండు వందల యాభై సినిమాల వల్ల కార్మికులు బతుకుతున్నారు. కనుక వాళ్ళని కూడా బతికించాలా, పెద్దవాళ్ళని కూడా పాన్ ఇండియా మూవీస్ కాబట్టి వాళ్ళకు కూడా రేట్లు ఇవ్వాలని, అందరికీ బాగుండాలని ఇండస్ట్రీకి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు ఆలోచించుకుంటే త్వరలోనే ఆయన్ని మేము కూడా కలుస్తామని మీకు చెప్తాం. పోలీసులు ప్రయాణాలకు తెగించి డ్యామేజ్ కంట్రోల్ చాలా చక్కగా చేశారు. చాలా చక్కగా డ్యామేజ్ కంట్రోల్ చేసి వాళ్ళని సన్మానించాలి పోలీసు వాళ్ళు. ఎందుకంటే అక్కడ కానీ మనం క్లియర్ చేసి కానీ లోనకు పంపించకపోతే కొన్ని వందల ప్రాణాలు పోయేవి. అలాగా ఒక్క ప్రాణంతో డ్యామేజ్ కంట్రోల్ చేసినందుకు చాలా జన పోలీసులకు హ్యాట్సప్ అండి. వాళ్ళ ప్రాణాలకు తెగించి కాపాడటానికి ప్రయత్నం చేశారు. ఆ అబ్బాయి ఈరోజు బతుకుతున్నాడంటే కూడా పోలీసులే కారణం. ఎందుకంటే చాలా కష్టపడ్డారు. ఆ అమ్మాయిని బతికించడానికి చాలా ప్రయత్నం చేశారు. అలాగే మొత్తం టోటల్గా వెనక్కి కానీ పంపించుంటే కొన్ని వందల మంది చనిపోయేవారు. అన్ని డ్యామేజ్ కంట్రోల్ చేసి పోలీసులు నిలబెట్టినందుకు వాళ్ళకి హ్యాట్సప్ చెప్పాలా, ఇండస్ట్రీకి తీసుకొచ్చి వాళ్ళకి సన్మానం చేయాలా. వాళ్ళు నిజంగా పోలీస్ డిపార్ట్మెంటే లేకపోతే ఈరోజు ఇంకా బదనాం అయిపోయాం సినిమా ఇండస్ట్రీ మాత్రం చెప్పగలుగుతాం. ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన మీటింగ్ కాదండి. సినిమా ఇండస్ట్రీకి జనరల్గా అందరూ కలిసి అనుకోకుండా వెళ్ళిన మీటింగే తప్ప సినిమా ఇండస్ట్రీ మొత్తం అందరూ అయితే సినిమా ఇండస్ట్రీకి పెద్దగా ఆయనే ఉంటాడు, చిరంజీవి గారు ఉంటారు. సినిమా ఇండస్ట్రీ కాదు. రెండోది ఏంటంటే ఒకవేళ వచ్చినా ఆయన గేమ్ చేంజర్కి రేట్లు అడగడానికి వచ్చారు, అయ్యి అడగడానికి వచ్చారని ట్రోల్ చేస్తారు. ఇక అందుకని చిరంజీవి గారికి ఇది సంబంధం లేని ఇష్యూ అండి. చిరంజీవి గారు తప్పకుండా అందరినీ కలుపుకొని అందరితో మాట్లాడి ఎవరెవరికి ఏమేం కావాలో రేవంత్ రెడ్డి గారి త్వరలోనే తీసుకెళ్తారు, చంద్రబాబు నాయుడు గారు త్వరలోనే ఆయన తీసుకుని వెళ్తారు అందరినీ.